హాయ్ ఫ్రెండ్స్, కోళ్ళూరు పులిచింత ప్రాజెక్టులో రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. పులిచింతల డ్యామ్ కాడ రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. కోళ్ళూరు పంతులు గారి పొలంలో పులిచింతల డ్యామ్ అన్ని తేనె ఖర్జూరం రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. కుప్పలు కుప్పలు బస్తాలు బస్తాలు అండి ఫ్రెండ్స్ ఇలాంటి రాళ్ళు అక్కడ. ఇవన్నీ దేనికి పనికి రావట్లేదు ఫ్రెండ్స్. డైమండ్ టెస్టులతో చెక్ చేస్తే ఒక పాయింట్, అన్నీ ఒక పాయింటే వస్తుంది ఫ్రెండ్స్. తేనె ఖర్జూరం రాళ్ళు ఎక్కువ ఉన్నాయి. అంత తేనె ఖర్జూరం రాళ్ళు. ఇలా చూపిస్తారు. ఇదంతా ఫేక్ ఫ్రెండ్స్. ఇక్కడ చేత్తో దీన్ని తిప్పుతుంటే వెళ్ళిపోతుంది, చేతి కింద ఉండింది బటన్. ఈ బటన్ నొక్కితే.